హాయ్ హలో అండి, welcome back to our channel Jashu family vlogs. దాగుడు మూతలు ఆడుతున్నావా నువ్వు? అరే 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 దే బూ జషు బూ జషు ఏడున్నాడు ఏడున్నాడు ఏడున్నాడు? ఏది ఏది ఏది? ఆయ్ రే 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 చిన్నాడు. తే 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 ఏందది? హై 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 అదిగో చి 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 చి. పట్టుకో పట్టుకో పట్టుకొని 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 జషు నిద్ర నీకే. చూడు చూడు చూడు, అల్లరి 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 అల్లరి. చిక్ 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 జషు. అమ్మో అమ్మో, ఏంది? ఆట ఆట స్టార్ట్ అయింది. ఆట ఆట ఆట. ఎక్కడ పోతున్నావు? బొట్టంతా చెడిపేసుకున్నావు. అత్తత్త అత్త అత్తత్త ఆగో చూడి. అవును ఊ అరే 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 చే అనా.
తాగుతానా అన్నా? టీ తాగవు కదా నువ్వు.
తాత.
ఓసారి తాగనంటావు, ఓసారి తాతా అంటావు. యా ఆ బాబు తాగుతుందంటే చేస్తుంటామా, తాగదని పోయిలా నేను పాపకి. దాంట్లోకి వేసిన ఆమె కానీ అట్లే వేసుకుందని నీ దాంట్లోకి వేసేది.
ఎప్పుడు?
నువ్వు టీ తాగేటప్పుడు
నేను నేను చేతులోనే పట్టుకుంటా.
నీ ఇష్టం అది. ఇంకా నీకు పరిచయం తగ్గిందా? ఉందా యష్కా నీకు?
మూడున్నా చేతిలో చూడు.
సెల్ ఎంత ఏడు పడమ్మా, కెమెరా అంత బాగానో ఇంకా మాది.
నాకెందుకు
దీపాంశ ఏం చేస్తున్నావు? నువ్వు లేయి, ఇంకో నుంచి పాపని ఎత్తాను. పాపోడు పండుకొని అన్నాడు. ఏమొద్దు లేయనమ్మా దీపాంశ. చెప్పిందే వినవు. మూడు నాలుగు అలా అక్కకి లేవు దాంట్లో.
నూనె ఉండేది నాకు.
నన్ను దండం చేసి చూడు.
ఏమన్నా
పాప అంటున్నాడు.
ఏ బొట్టంతా చెడిపేసుకున్నావు. ఉమ్, ఎంత టైట్ అయింది చూడు అది.
దీంట్లో కాదు.
వీళ్ళిద్దరు కొట్లాడి పట్టినారమ్మా. యష్కాను యష్కాను చిన్నోడు. If you like this video, please like, share and subscribe my channel. Bye.
Bye.